గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేని, నేను ఉదయగిరి ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ పరామర్శించి ఏం జరిగింది, వర్షాల వల్ల నష్టపోయారా లేదా కనుక్కొని రమ్మన్నారు. ఏం పరిస్థితి?
ఇంట్లోంచి బయటకు రావట్లేదండి అసలు. వాన దెబ్బకి
ఇల్లు ఏం డ్యామేజ్ అవ్వలేదుగా?
వాన పడిపోతుందండి, పైనుంచి పడిపోతుంది, అటు వెనకాల కాలువ.
ఇటు
రేషన్ కార్డు ఉందా? ఉంది కదా.
ఏం పెట్టారు?
Sir, single bedroom sir.
No, single bedroom deficiency దానికి అసలు మీరు కచ్చా హౌస్ అది చెప్తున్నారు కదా వాళ్ళు, రేకులు డ్యామేజ్ అయినాయి అని.
అదే పార్ట్లీ కింద పెడతాం సార్.
పార్ట్లీ ఏం లేదు, మా వర్షాలకి ఏదైనా ప్రభుత్వ సహాయం అందిస్తే మీకు దాంట్లో ఏదైనా ఉపయోగం ఉంటే చేస్తారు.
పార్ట్లీ.
మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటే మీకు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కసారి లోపలికి వెళ్ళి ఫోటో ఏమైనా అప్లోడ్ చేసుకోవాలంటే చూడు, ఉంటే చేసుకో.
రేకులు పగిలి వాటర్ పడుతుంది.
Sir, not available
here మీకేం లేదు
sir. Is there any artisan in the house?
వేసాను బెడ్.
ఇంకా 2 స్టెప్స్ ఉంటాయి. 2 స్టెప్స్, ఒకటి తహసీల్దార్ క్యాడర్లో చేస్తాం సార్, ఇంకొకటి అదే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఒకరు ఉన్నారు.
ఇంకా 2 స్టెప్స్.
తర్వాత
నువ్వు చెప్పినా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది, నువ్వు ఏదో చెప్తే కాదు కదా.
ఇక్కడ ఉంటే ప్రసన్న అటు మార్చుకుందండి, అద్దెకి వెళ్ళిపోతే గేదెలు ఇక్కడ కట్టేసుకున్న ఇల్లు పాడు.
సార్ ఈమెది అయిపోయింది, ఈమె ఇమ్యూటేషన్ అయిపోయింది.
అక్కడ మునగలేదు కదా సార్, ఇక్కడే మునిగి.
ఇంకొక
ఇదా?
5 మినిట్స్, 5 మినిట్స్ అంతే అన్నీ అమ్మా.
Very good.
మంత్లీ ఇన్కమ్ ఏది ఆదాయం ఎట్లా?
యాప్లో ఉంది ఆల్రెడీ డేటా ఉంది.
ఎవరు చెప్పాలి నీకు? నేను ఎవరు అనుకుంటున్నావు? నేను ఇన్ఛార్జి స్వామి ఇక్కడ ఉదయగిరి ఎమ్మెల్యే ఇక్కడే తెలుగుదేశం ఇన్ఛార్జి నేను. మొత్తం చేయాలి. ఏజీఎం చర్చిదా?
అదే మరి ఏజీఎం 39 అంటున్నారు. 39 అంటే ఏజీఎం చర్చ్ అని చెప్పు. ఒక ఇల్లు కాదండి, 4 ఇల్లు అక్కడ.
మేడం వెళ్ళాలి, మీరు వెళ్ళాలి పైకి మీరు వెళ్ళాలి. నీళ్ళు మెయిన్ లోపల.
అడిగాంలేండి, నేను మాట్లాడుతాను. చూపిస్తారు, ఐడెంటిఫై చేస్తారు, చెక్ చేస్తారు.
తర్వాత ఈ 10 కాకుండా కూడా ఒకసారి మనం రఫ్గా చూడాలి, ఇంకెక్కడన్నా ఏదన్నా జరిగినాయి మనకు తెలియకుండా కొన్ని ఉంటాయి.
చూస్తున్నాం సార్ అన్నీ ఒకసారి అన్ని క్లస్టర్లకి వెళ్ళి సర్వే చేస్తున్నాం.
ఇప్పుడు అక్కడ కొత్త కొత్త బయటపడుతున్నాయి.
అన్ని క్లస్టర్లకి వెళ్ళి సర్వే చేస్తున్నాం సార్.
సర్వే చేయాలి, ప్రతి హౌస్ టచ్ చేయాలి ఎన్యూమరేషన్. ఒక్కోసారి రేకులు డ్యామేజ్ అయిపోయి నీళ్లు పడిపోవడం, లేకపోతే పైనుంచి చిన్న చిన్న రాళ్ళు పడిపోయి ఇది అవడం, ఇవన్నీ జరిగి ఉన్నాయి.
వాల్స్ పడిపోయినాయి.
వాల్స్ పడిపోయి ఏదో చిన్న స్మాల్ స్టోన్ పడినా కూడా డ్యామేజ్ అవుతుంది.